హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మీ ఇంట్లో కనుక ఇలాంటి మంచాలు ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. ఈ మంచాలను ఈజీగా మనం ఎలా వాష్ చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. నార్మల్గా ఇలాంటి మంచాలు వాష్ చేయాలంటే నవ్వారంతా ఉప్ప తీయాలండి. ఈ నవ్వారంతా ఉప్ప తీసేసిన తర్వాత హాట్ వాటర్లో నానబెట్టి, అలాగే మళ్ళీ తర్వాత శుభ్రంగా వాష్ చేసి ఆరేసి చుట్టుకొని మంచం అల్లాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందండి. అలా కాకుండా సింపుల్గా ఇలా ట్రై చేయండి. మంచంని ముందైతే శుభ్రంగా ఎక్కడ పొడి అనేది లేకుండా శుభ్రంగా తడపాలి. తడిపిన తర్వాత ఈ విధంగా కొంచెం సర్ఫ్ వేసుకొని ఇలా బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో మొత్తం మంచం అంతా కూడా ఈ విధంగా రుద్దుకోవాలి. మురికి అనేది ఎక్కువగా ఉందనుకోండి, ఇలా రుద్దిన తర్వాత ఒక పావు గంట సేపు అలా నాననివ్వండి. మురికి ఎక్కువ లేదనుకోండి, ఇలా బ్రష్తో రుద్దితే మురికి అంతా ఈజీగా పోతుందండి. మనం ఎక్కువ శ్రమపడి ఈ మంచం నవ్వారు ఉప్ప తీసి మళ్ళీ అల్లటం చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి అలా కాకుండా ఇలా సింపుల్గా ఈ మంచాలను ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా మంచం అంతా కూడా ఈ విధంగా బ్రష్ పెట్టుకోవాలి. సర్ఫే వేసుకోవాలండి. సర్ఫ్ వేస్తేనే మనకు మురికి అనేది బాగా పోతుంది. లేదంటే సబ్బు అయినా కూడా సబ్బుతో కొంచెం ఇలా బట్టలకి సబ్బు పెడతాం కదండి, అలా పెట్టేసుకొని ఈ విధంగా బ్రష్ కొట్టినట్టయితే చాలా ఈజీగా పోతుందండి. మురికి ఎక్కువ ఉంటే మాత్రం ఇలా బ్రష్ కొట్టిన తర్వాత ఒక పావు గంట వదిలేసేయండి. ఇక్కడ నాకు మురికి అనేది కొంచెం తక్కువగానే ఉందండి, అందుకని నేను వెంటనే నీళ్ళతో కడిగేస్తున్నాను. ఈ విధంగా మొత్తం ఒకవైపు మంచం పై వైపునైతే ఈ విధంగా వాష్ చేసుకుంటున్నాను. అయితే మంచం అడుగున వైపును కూడా మనం వాష్ చేసుకోవాలండి. ఇలా వాటర్తో శుభ్రంగా మంచం అంతా కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మంచాన్ని పైకెత్తి కింద వైపును కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. పైన ఏ విధంగా క్లీన్ చేసుకున్నామో అలాగే కొంచెం సర్ఫ్ తీసుకొని నవ్వారంతని కూడా ఈ విధంగా బ్రష్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎక్కువగా ఇలాంటి మంచాలే వేస్తూ ఉంటారు. వాళ్ళు పిల్లలు పాస్ పోసినా కూడా స్మెల్ వస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు చక్కగా ఒక్క రోజులోనే మనకి మంచం అనేది వాష్ చేసుకోవచ్చండి. లేదనుకోండి నవ్వారు ఉప్ప తీసి ఆ నవ్వారు ఆరి మనం మళ్ళీ మంచం అల్లి అలా ఆ లాంగ్ ప్రాసెస్కి మనకు కనీసం 2-3 రోజులు టైం పడుతుందండి. అలా కాకుండా చక్కగా పొద్దున్నే వాష్ చేసామనుకోండి, సాయంత్రానికి చక్కగా ఎండిపోతుంది. ఇలా మంచం అడుగు వైపున కూడా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత జగ్గులో కొన్ని వాటర్ తీసుకొని ఇందులో కొద్దిగా కంఫర్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నానండి. మంచి స్మెల్ రావడం కోసం ఇలా కంఫర్ట్ వాటర్ అయితే పైన మంచం పైన ఈ విధంగా చల్లుకుంటున్నాను. చక్కగా ఇలా ట్రై చేయండి మీరు. ఇలాంటి మంచాలు మీ ఇంట్లో ఉంటే చక్కగా ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. మేము చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళు అయితే ఇలాగే చేసేవాళ్ళండి. ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది పిల్లలు ఉన్న ఇంట్లో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.